Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రవక్త ద్వారా పలికిన మాట ఇది. భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును అని అంటున్నాడు. నిజమే, దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు భయము దిగులు అనేది ఉండదు. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారముగా, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అవును, సాతాను మనకు అనేక భయాలు కల్పించి ఆందోళనకు గురి చేస్తుంటాడు. అందును బట్టి భయపడిపోయి వేరే మార్గము ఏమీ లేదనుకుని ఆందోళనకు గురి అయి దిగులు పడిపోతూ ఉంటాము, మనోధైర్యాన్ని కోల్పోతాము. కనుక ప్రియులారా, దిగులు పడక దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నీవు నడుచు మార్గం అంతట్లో నీకు తోడై ఉండి నిన్ను బలపరచును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.